జరము.
అభ్యర్థి ఎవరు?
కోట్దల.
అందరికీ నమస్కారము. నేను IUML party, Indian Union Muslim League పార్టీగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడానికి పోతున్నాను. అందుకే అందరూ మనం ప్రజలు, మన కార్యకర్తలు, మనందరూ కలిసి నామినేషన్ చేయడానికి పోతున్నాం. దానివల్ల మీరందరూ ఇచ్చిన గుర్తు ఓటేయాలని మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
మీరు కంటెస్ట్ చేయడంతో ప్రచారానికి ముందుకెళ్తున్నారు.
మేము వచ్చి కండక్ట్ చేయడానికి కారణం అంటే మేము ప్రజాసేవ ఎక్కువ చేస్తాము. మా ఐయుఎమ్ఎల్ పార్టీ తరపు నుంచి, ఇండియన్ యూనియన్ ముస్లిం పార్టీ తరపు నుంచి ప్రజాసేవ గురించి మేము పని వర్క్ బాగా చేస్తాము. దానివల్ల మనకు ప్రజలు చాలా మనకు ఆకర్షణగా, మనకు అందరూ బంధుమిత్రుల కులమతాలు అతీతంగా మేము అందరూ ముందుకు పోతుంటాం. ఇంకా ఏమంటే మేము అన్ని దేశాల్లో మన 10 రాష్ట్రాల్లో 100 పెళ్ళిళ్ళు చేసినారు. దానివల్ల మేము ఎమ్మెల్యేగా మేము ఇక్కడ పోటీ చేయడానికి కారణం ఏమంటే ఈడ కూడా 100 పెళ్ళిళ్ళు చేయాలని అందరూ నంద్యాలలో
ఫ్రీగానా?
ఫ్రీగా అన్ని 3 తులాల బంగారం, బట్టలు అంతా 3.5 లక్షలు ఖర్చు అవుతుంది.
ఫ్రీగా తెగ బీరువా, బెడ్ బిడ్డు అంతా.
అంత కట్టి 3.5 లక్షలు ఖర్చు అవుతుంది. దానివల్ల మేము ఈ పార్టీని ముందుకు తీసుకుపోతే ప్రజలు మాకు ఓటు వేస్తే ఈ కూడా మన నంద్యాలలో చేస్తారని మాకు హామీ ఇచ్చినారు. మనకు ఐఎంఎల్ పార్టీ నుంచి కేరళ నుంచి 2 ఎమ్మెల్యేలు ఉన్నారు, 4 ఎంపీలు ఉన్నారు. దానికి ప్రతి దానికి కొట్లాడుతున్నారు. చాలామంది ఇంకా చెప్పాలంటే ఇంకా మస్తు చేసినారు మా కేరళలో వర్క్. దానివల్ల మేము ఇప్పుడు ఎమ్మెల్యేగా మేము పోటీ చేయాలని అనుకుని మేము ఈ నామినేషన్ వేస్తున్నాం.
ప్రచారంలో ప్రజలకు మీరు ఏమని చెప్తున్నారు?
ప్రజలకి అంటే మేము ఇప్పుడు మేము గెలిచినాం అనుకో, మార్కెట్ మన గేట్లు ఉన్నాయి కదా, ఆ గేట్ల గురించి ఆ గేట్లు ఎత్తేస్తాం మేము గెలిస్తే. ఇంకా వచ్చి పెళ్ళి 100 పెళ్ళిళ్ళు చేస్తాం నంద్యాలలో. ఇంకా
ఒక సంవత్సరానికి 100 పెళ్ళిళ్ళు.
సంవత్సరానికి 100 పెళ్ళి గ్యారంటీగా చేస్తాం.
ఈరోజు మన నంద్యాలలో Indian Union Muslim League party తరపు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా అబ్బాస్ గారు నామినేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన నంద్యాల చాలా కాలం నుంచి మున్సిపాలిటీగా ఉంది, బ్రిటిష్ కాలం నుంచి కూడా మున్సిపాలిటీగా ఉంది, కానీ ఏ అభివృద్ధి లేదు. మేము మా అభ్యర్థి ప్రజలు ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీకి సహకరిస్తే నంద్యాలకు సింగపూర్లా మారుస్తాము, మరియు మార్కెట్ గేట్లు ఎత్తేస్తాము, మరియు ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సీసీ కెమెరాలు పెట్టి, డ్రోన్ కెమెరాలు పెట్టి, ఎలాంటి ఇబ్బంది ఉన్న క్షణాల్లో వాళ్ళ హక్కులు వాళ్లకు అందజేసేలా ప్రయత్నిస్తాము. మరియు రోడ్లపైన ఉన్న ఈ కరెంట్ తీగలు, డ్రైనేజు, జరాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కానీ తక్షణమే దానికి పరిష్కారం చేస్తాము. ఎందుకంటే నంద్యాలలో డెవలప్మెంట్ ఏమంటే హాస్పిటల్ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ రోగాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి, డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది కాబట్టి రోగాలు ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు ఉన్న క్యాండిడేట్లు ప్రతి ఒక్కరు మేము 20 సంవత్సరాలు చేసినాం, మేము 20 సంవత్సరాలు చేసినాం అంటున్నారు. వాళ్ళు డెవలప్మెంట్ బాగా అయినారు, వాళ్ళ చుట్టాలు వాళ్ళ బంధువులు బాగా డెవలప్మెంట్ అయినారు. నంద్యాలలో మాత్రం హాస్పిటల్ డెవలప్మెంట్ ఎక్కువ అయినాయి. కాబట్టి మా పార్టీ ఉద్దేశం ఏమంటే విద్య, వైద్య, మిద్య ఇవి మూడు ఫ్రీగా చేస్తాము. మా పార్టీ ఎక్కడెక్కడ అధికారంలో ఉందో అక్కడంతా ఫ్రీ చేస్తున్నాము. పార్టీ డబ్బులతో చేయడం జరుగుతుంది. గవర్నమెంట్కి కూడా ఆశించకుండా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. దానికి ఉదాహరణ కేరళ. ఆ ఫస్ట్ స్వతంత్రం వచ్చిన తర్వాత చూస్తే విద్యలో జీరో. ఈరోజు అక్కడ మా పార్టీ ప్రభుత్వం అక్కడ బాగా కష్టపడుతున్నారు కాబట్టి మన భారతదేశంలోనే మొట్టమొదట విద్యలో ఉన్న రాష్ట్రం కేరళ రాష్ట్రము. మరియు అదే కాకుండా నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కూడా మేము ఈరోజు పోరాడుతున్నాము. అదే కాకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా క్షణాల్లో వాళ్ళ గురించి పోలీస్ స్టేషన్ అయినా కానీ, కోర్టు అయినా కానీ, కేసులైనా కానీ, ఏ విధంగా అయినా కానీ వాళ్లకు సహకరించడం జరుగుతుంది. మొన్న మన నంద్యాలలో సలాం చనిపోయినప్పుడు కూడా చాలా ఉద్యమాలు చేశాము. అలాగే ఇలాగే ఎన్నో ప్రయత్నాలు చేశాము. అందుకే ఇప్పుడు వరకు ముస్లిం లీగ్ పార్టీ సంక్షేమంగా పనిచేసేది. ఈరోజు రాజ్యాధికారం కొరకు నామినేషన్ ఇవ్వడానికి వచ్చాము. ప్రజలు కూడా మాకు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాము. ఇదే మా ఆఖరి కోరిక. జై భీమ్, జై భీమ్.